ఏం చెప్తున్నావుతున్నాయా ఏం అడుక్కుంటున్నావు ఏం చెప్తున్నా ఇప్పుడు బొట్టు పెట్టివా ఆహా నువ్వు బొట్టు పెట్టివా ఏ స్వామి నువ్వు బొట్టు పెట్టి నేను అడిగిన దానికి చెప్పా పెట్టవల్లే కాదు నువ్వు ఇంటికి వచ్చినావు నువ్వు ఎవరు రమ్మన్నారు నువ్వు బొట్టు పెట్టినవద్దు నువ్వు పెట్టుకుంటావు బొట్టు నువ్వు బొట్టు పెట్టుకున్నావా చెప్పారు నువ్వు నేనేవన్న నేను ఇక్కడ హిందువుల ఇండ్లలో తిరగొద్దని చెప్పినా ఎవరు తిరగారు నేను మాకు లేరా దేవుళ్ళు లేరే మేము పెట్టుకోలేమా మాకు పూజారులు లేరా నువ్వు పోయి నీ ముస్లిమ్స్ ఏరియాల్లో దిరుక్కు హిందువుల దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావు చల్లడు నడు ఆ తాబీజులో అయ్యింది దెబ్బలు పడేదా ఊరు ఎవరైనది నువ్వు నడువు నువ్వు నడు లేదు ఇప్పుడు పోలీసులో ఫోన్ చేస్తా నడు నువ్వు నడు అరే మా నువ్వు బొట్టు పెట్టుకోవు మా దగ్గరకు వచ్చి బొట్టు పెడతావా ఏ హిందువులు ఇల్లే దొరికినా మీకు ప్రతి ఒడు ఎవడు భర్తవాడు వాడు వాడు వస్తాడు ఒకడు మత ప్రచారానికి వస్తాడు ఒకడు వచ్చి బొట్టు పెట్టడానికి ఆ ఇప్పుడు కొత్తగా సిస్టమ్ నేర్చారండి మా దగ్గర లేదా పూజారులు కదా బొట్లు పెట్టడానికి ప్రతివాడు ఎక్కడి నుంచి దింగబడతాడు దొబ్బాయడ నుంచే నువ్వు బా నువ్వు బొట్లు పెట్టుకుంటే మేము బాగుపడతాం రావడం లోపల కొనం తాపి చూడడం దొబ్బేయడం చాలా అల్లండి నుంచే ఈ హిందువుల ఇరవబడి కొడతామని నేను చెప్తాను